Hi friends, welcome to Anke Dhanu 590 YouTube channel. Friends, మన ఝాన్సీని కావేరి హాస్టల్ నుండి వచ్చినారు కదా, ఇంక వీళ్ళే ఈ రోజు నుండి సవారీ తీసేది. మనం ఎక్కువ ట్రైన్ చేసినాం అశుని. ఇంకా ఇప్పుడు ఝాన్సీను కావేరి వీళ్ళే ఎక్కేది. ఇంకా బా, ఒకటే తురే ఎక్కు, ఏమంది తట్టుకో. నువ్వు కానీ ఎక్కుదులే. అవినాష్ గాడు ఏడుస్తున్నాడు. నువ్వు ఎక్కుదులే, నువ్వు ఎక్కుదులేరా. ఎక్కమ్మా, ఎగురు. ఒకటే తురే ఏం కాదులే. ఏమందులే, ఏయ్, ఏమందులే. అశో, ఎక్కు, ఎక్కు, ఎక్కు. ఎగురు. అశో, ఎక్కు బా, ఎక్కులబ్బా. ఎక్కు, ఎక్కు బా. ఇక ఎటువంటి అల్లరి చేసిన అనుకో, కాళ్ళు బిర్రగా పెన్నేసుకో. ఏయ్, రా అశో, అశో రా. ఏయ్, రా అశో. మెల్లంగా అల్లిసుకోత్తా. కింద కాళ్ళు, దాంట్లో కాళ్ళు పెన్నేసుకో అంతే. ఏయ్, స్లో. బిర్రగా పట్టుకో. కింద కాళ్ళు వేసుకో. కింద రెండు కాళ్ళు తవ ఇట్లా అట్లా పెట్టు. స్పీడ్ పోదు. రా అశో, కమాన్. ఏయ్ అశో, ఏయ్, ఎక్కువ ఇగ్గొద్దు, ఎక్కువ ఇగ్గొద్దు, ఎక్కువ ఇగ్గొద్దమ్మా, ఎక్కువ ఇగ్గకూడదు, స్లోగా. ఏయ్, రా అశో, కమాన్, కమాన్ అశో. ఒకటే పక్క ఇగ్గొద్దు. రా, రా అశో, కమాన్, రా అశో, రా, కమాన్, కమాన్. ఎక్కువ పని అనుకో, ఇగ్గుకో. కమాన్, రా అశో, కమాన్, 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 కమాన్ అశో. వాళ్ళు తూకం తక్కువ ఉంటారు కాబట్టి పోతారు అనమాట. మో, మో అశో, ఊర్లే బా. ఏయ్, అల్లే, పా అశో. పా, పా, పా అశో, పా. ఎక్కువ ఇగ్గొద్దు, ఎక్కువ ఇగ్గితే అది పోయేది. అప్పుడు స్లోగా ఇడుతుండాల. నీకు ఎప్పుడన్నా స్పీడ్ పోయినప్పుడు, చాలా ఎక్కువ స్పీడ్ పోతే అప్పుడు కళ్ళెం బిర్రగా పట్టుకోవాలా. పా అశో, మో, మో అశో. ఊర్లే, ఊర్లే పా అశో. ఏయ్, పా, పా అశో. ఓంత అశుని దావ ఊరు దావ పట్టితే మడసంగా పోతుంది. ఒకప్పుడు ఈ పిల్లలు అయితే వెయిట్ తక్కువ ఉంటారు కాబట్టి బాగా కవర్ అవుతుంది. అశుకి కానీ బరువు కనపడదు, బాగా సవారీ చేస్తారనమాట. పట్టుకోమ్మా వెనక. ఉండు. రా, రా అశో, కమాన్, కమాన్, మో, కమాన్. ఏయ్, రా, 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 రా అశో, రా, కమాన్. అట్లా అన్నప్పుడు కాలు కిందకి పెట్టు అంతే, కాళ్ళు. నువ్వు కాళ్ళు ఇడిచిపెట్టు. ఏయ్, రా అశో, ఏమి అలుగుతావు? ఏయ్, అశో, రా, పా.
రా, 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 కమాన్ అశో, కమాన్. రా, రా అశో, రా. ఏయ్, ఎక్కడ ఇంటికల్లా పోతావు మళ్ళా అశో? ఒకటి, నేను తప్ప ఎక్కితే ఏరే వాళ్ళు ఈ పిల్లోళ్ళు ఎక్కినా మూవ్ కాదు. కానీ ఈ పిల్లలకి దసరా సెలవులు అయిపోయే లోపున బాగా సర్వీస్ చేపియాల మన ఝాన్సీకి కానీ కావేరికి కానీ. ఏయ్, ఇట్లా ఇది ఇవతల పట్టుకోమ్మా. అశు, పా, తిరుగు. అద్దే అట్లే అమ్మా, అట్లా ఎక్కితే అట్లా తిరిగితే తిరుగుతా. రా అశో, రా. మో నమ్మల్ల ఫస్ట్ మన అశు పిల్లలు. ఏ కిరా, అట్లా కిరా, రా అశో, కమాన్. ఇటు బావు గట్టి. ఇంక ఇట్లయితే కొడతాం చూడు అశు నిన్నే. రా, రా. ఏది లేడా? ఏయ్, ఇక్కడ తిరుగు. రా, రా, రా అశు. మనం ఏంటి సేపు ఉండదు, వెళ్ళొస్తుండే. రా, మెల్లంగా దిగు, మెల్లంగా, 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 మెల్లంగా. పా అశు. ఏయ్, పా, పా, మో, మో అశు. రోడ్డు మీద పోతే రోజు స్పీడ్ పోతుంది. స్పీడ్ పోయినప్పుడు పట్టుకో, ఆ? ఎందుకంటే దుక్కులో కంటే స్పీడ్ పోతాయి. రా అశు. రా, రా. ఏయ్, రా. ఇడిచిపెట్టు, లూజ్ ఇడిచిపెడితేనే కదా అది పోయేది. ఏయ్, రా, రా అశు. వెనక అల్లి. అట్లా అద్ది. అట్లా వెనకను. తార్ రోడ్డు మీద అయితే, ఏయ్! స్పీడ్ పోయినాక అట్లా కాలు కింద పెట్టు, స్పీడ్ తగ్గుతుంది అంతే. ఆ? పా, పా. ఏయ్ అశు, ఏయ్, రా, రా, అల్లే వస్తుందిలే, వెనక్కి కొట్టు వస్తుంది స్పీడ్గా. రా, స్లోగానే, ఎక్కువ స్పీడ్ పోయానుకో కాలు కింద పెట్టుకో అంతే. ఫ్రెండ్స్, రెండు నాళ్ళు మన అశు అలవాటు అయిందనుకో పిల్లలకి, ఇంకా మనం ఎట్లయితే సవారీ చేస్తున్నామో అట్లే చేస్తాడు. అవినాష్ గాడు చూడు వెనక, అట్లే మాట వింటాయి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends.